హిందువుల మనోభావాలు, ఆలయ నిర్మాణం, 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 ఆలయ నిర్మాణం. కోట్లపాడులో మా గ్రామం ఇలవేలుపైన అమ్మవారి ఆలయాన్ని. గ్రామం మాది గోట్లపాడు విలేజ్. నా పేరు కొప్పర్తి శ్రీనివాసరావు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం గోట్లపాడు విలేజ్ గ్రామం మాది. రాజరాజేశ్వరి అమ్మగారు అంటే మా గ్రామంలో మా ఇలవేల్పు. ఆ అమ్మవారికి మేము 1975 నుంచి భీమవరం మావుళ్ళ అమ్మవారు ఎంత ఉత్సాహం చేస్తారో అదే గ్రామంలో అదే దిగువ ప్రాంతాన్ని మేము మావుళ్ళ అమ్మవారి రాజరాజేశ్వరి అమ్మవారి ఉత్సవాలు కూడా అలాగే చేసుకుంటాం. ఎక్కడెక్కడ ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఆడపడుచులు కూడా వచ్చి దసరాలో మేము ఎంతో సెంటిమెంట్ చేసినాం. అటువంటి గుడి ఇవాళ వివాదాస్పదం అయ్యింది. ఆ వివాదాస్పదం అనేది అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. అక్కడ పాత గుడి కొంచెం ఇబ్బందికరం అవుతుందో, కొత్త గుడి కట్టి ఇరుకైపోతుందో, మేము కొత్త గుడి తలా రూపాయి రూపాయి వేసి దాన్ని రెన్యూల్ చేసాము. తప్పనిసరిగా మాకు ఆ గుడి మనోభావాలతో సెంటిమెంట్ గుడి, సావనన్న సత్తం కానీ గుడిని మట్టుకు వదులుకోం మేము. ఆ గుడి మాకు రక్షించి ప్రభుత్వం వారు అక్కడ కొంత గుడికి ఇబ్బంది కలిగిస్తున్నారు. అటువంటి ఏమి లేకుండా మాకు గుడిని యథాప్రకారంగా పూజలు అందుకునేలాగా అక్కడ ఎవరైనా దాన్ని పాడు చేయాలని చూస్తే వాళ్ళ మీద ప్రభుత్వం వారు యాక్షన్ తీసుకుని గుడిని కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం కలెక్టర్ గారి ద్వారాను. తప్పనిసరిగా మాకు న్యాయం జరగాలని గ్రామం తరపున, కమిటీ తరపున కోరుకుంటున్నాము.